హలో హాయ్ అండి, welcome to Gautam vlogs. Hello hi అండి, మాయ అంటే ఏమిటో తెలుసుకుందాము. అరుణాచల రమణ మహర్షి ఆశ్రమంలో ఒక భక్తుడు మహర్షిని ఎప్పుడూ మాయ అంటే ఏమిటి అని అడుగుతూ ఉండేవాడు. మహర్షి దానికి జవాబు ఎప్పుడూ చెప్పలేదు. ఇలా ఉండగా ఒకరోజు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మహర్షి దర్శనానికి వచ్చారు. ఆశ్రమవాసులందరూ హడావుడిగా అటూ ఇటూ తిరిగి తిరుగుతూ ఉన్నారు. మహర్షి మాత్రం ఏ మార్పు ఏమాత్రం మార్పు లేదు. అలాగే సామాన్య మానవుడు వస్తే ఎలా ఉంటారో రాష్ట్రపతి వచ్చినా అలాగే ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్ గారే వచ్చి మహర్షి దర్శనా దర్శనానికి ఆయన దగ్గర కాసేపు కూర్చుని దర్శనం చేసుకుని వెళ్ళిపోయారు. దర్శనం అయ్యాక ఆయన బయలుదేరుతుంటే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఆశ్రమవాసులందరూ, యాజమాన్యం వారు అందరూ కూడా ఆయనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మహ వెళ్ళిపోయారు. మహర్షి ఒక్కరే ఉన్నారు. తరువాత అందరూ వచ్చిన తర్వాత మాయ అడిగిన వాడిని పిలిచి మాయ అంటే ఇదేరా అని అని సెలవిచ్చారు. ఇక ఈరోజు వంట అయితే చూద్దాం రండి. వేడిగా రైసు, ఇది సొరకాయ కూర అండి, అదే ఆనపకాయ ఇగురండి, పాలు పోసి వండిన ఆనపకాయ ఇగురు. ఇదైతే నిన్న మష్రూమ్ కర్రీ వండాం కదా అది. ఇంకా నెయ్యి, ఇంకా రసము, ఇంకా ఇదేనండి పెరుగు. ఇంకా పన్నెండు అయిపోయింది కదండి, భోంచేసేస్తున్నాను. ఇంకా బాయ్ అండి, ఉంటాను.